పుడుతూ ప్రాణాలతో ఉన్నాడు అని చెప్పడానికి ఏడవాలి. తల్లి గర్భం నుండి బయటపడేటప్పుడు మొదలవుతుంది ఏడుపు. పేదరికం, సరి అయిన బట్టలు లేక చినిగిపోయిన సూదితో కుట్టించి తల్లి తొడిగిన బట్టలతో ఇష్టం లేకుండా ఏడుస్తూ బడికి వెళతాడు. చాలామంది పుస్తకాలు కూడా కొనలేని స్థితి నుండి ఒక్క పూట భోజనం చేసి నీళ్లతో కడుపు నింపుకుని సద్ది అన్నం తిని కష్టాలు పడి చదువుకున్న రోజులను తలుచుకునే కళ్ళు నీళ్లు పెట్టుకునే మగాళ్ళు ఎంతమందో. ఆ చదువుకి ఉద్యోగం రాక చాలీ చాలని జీతాలతో జీవితాలు గడిపే మగవాళ్ళెందరో. తనను నమ్ముకున్న వాళ్ళ కోసం తన కడుపు మార్చుకున్న మగ మహారాజులెందరో. ఏడవరు కానీ ఏడుస్తారు. కష్టాలకు గుండె పగిలేలా కానీ కన్నీళ్లు రావు. మగవాళ్ళు కదా. యుక్త వయసులో ప్రేమ పిచ్చి అని వాళ్ళు ఎంతమందో. ఊహల ప్రపంచంలో జీవితాలను నాశనం చేసుకునే మగవాళ్ళు ఎంతమంది ఉంటారో కదా. పేదవాడు పేదవాడగానే ఉన్నాడు. అవును, ఎంత సంపాదించినా వయసు వచ్చాక పెళ్లి చేస్తారు. ఇక ప్రతిరోజు ఏడుపే. పెళ్ళాంకు మూరడు పూలు కొనివ్వాలన్నా తల్లికి మందులు కొనే వరకు ఏడుపే. అప్పులు తీర్చలేక, పిల్లలు ప్రయోజకులు కాక, జీవితం చరమాంకంలో రోగాలతో చూసేవాళ్ళు లేక పండుటాకులా రాలిపోయే ముసలి ప్రాణాలెన్నో. ఇదే 7 దశల మగాడి కన్నీటి గాథ. భావోద్వేగాలేక ఒత్తిడికి సంబంధించిన కన్నీళ్లు అనేక విధాలుగా కష్ట సమయాల్లో మనకు సహాయపడతాయని భావిస్తారు. శారీరకంగా అవి మన శరీరంలోని విషరసాయనాలను కడిగేస్తాయని భావిస్తారు. మానసికంగా భావాలను చక్కగా ప్రసారం చేయడం ఆరోగ్యకరమైన టానిక్గా భావింపబడుతుంది. మీరు కలత మరియు ఒత్తిడికి గురైనప్పుడు మీకు అసమతుల్యత ఉంటుంది మరియు శరీరంలో రసాయనాలు పెరిగిపోతాయి మరియు ఏడుపు దానిని తగ్గించడానికి సహాయపడుతుంది. గాఢమైన ఏడుపు సాధారణంగా మీకు మంచిదని భావించబడుతుంది. అది లోతైన భావోద్వేగాలను బహిర్గతం చేస్తుంది మరియు వ్యక్తపరుస్తుంది. అంటే వాటిని అప్పుడు పరిష్కరించవచ్చు కదా. భావోద్వేగ కన్నీళ్లు కారడం వల్ల ఆక్సిటోసిన్ మరియు ఎండార్ఫిన్లు విడుదలవుతాయని పరిశోధనలో తేలింది. ఈ రసాయనాలు ప్రజలకు మంచి అనుభూతిని కలిగిస్తాయి మరియు శారీరక మరియు మానసిక నొప్పిని కూడా తగ్గించవచ్చు. ఈ విధంగా ఏడుపు నొప్పిని తగ్గించడానికి మరియు శ్రేయస్సు యొక్క భావాన్ని పెంపొందించడానికి సహాయపడుతుంది. మీరు కన్నీళ్లను ఆపుకోకూడదు. సగటున స్త్రీలు సంవత్సరానికి 47 సార్లు ఏడుస్తారట మరియు పురుషులు కేవలం 7 సార్లు ఏడుస్తారంట. ఎంత ఎక్కువ కాలం బతికామన్నది కాదు, ఎంత గొప్పగా జీవించామన్నదే ముఖ్యం. ఎప్పుడూ బాధపడుతూ ఉంటే బ్రతుకు భయపెడుతుంది. అదే ప్రతి క్షణం నవ్వుతూ ఉంటే జీవితం నీకు తల వంచుతుంది.
ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారిపోక తప్పదు. గెలుపునకు తుదిమెట్టు అంటూ ఏదీ ఉండదు. ఓటమి అన్నది ఎప్పుడూ అపాయకారి కాదు. మనకు ఈ రెండింటినీ సాధించాల్సిన దానికి కావలసింది ఒక్క ధైర్యమే. దుర్మార్గులతో స్నేహం మంచిది కాదు, విరోధము మంచిది కాదు. పాము ప్రేమగా కరిచిన కసిగా కాటేసిన ప్రమాదమే. కేవలం ఊహలతోనే కాలం గడిపితే ప్రయోజనం ఉండదు. నారు పోసినట్లు ఊహించినంత మాత్రాన పంట పండుతుందంటారా? అజ్ఞానులు గతాన్ని గురించి, బుద్ధిమంతులు వర్తమానాన్ని గురించి, మూర్ఖులు భవిష్యత్తును గురించి మాట్లాడతారు. ఎవరైనా సరే మన మంచి కోరి చెప్పినప్పుడు ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకుని వినాలి. లేదంటే ఫలితం మన కారణంగా మనతో పాటు మన చుట్టూ ఉన్న నలుగురు అనుభవిస్తారు. సరి అయిన నిర్ణయాలు తీసుకోవడంపై నాకు నమ్మకం లేదు. నిర్ణయాలు తీసుకునే వాటిని సరిచేసుకోవడంపైనే నాకు ఎక్కువ నమ్మకం. ఎవరో వేసిన సంఖ్యలను వారిని వచ్చి తీసేయమని చెప్పడం కంటే మనమే సత్తా పెంచుకుని వాటిని ఛేదించడం మంచిది. ఒక బంధం నిలవాలి అంటే ప్రేమ ముఖ్యం. ఒక బంధం ముడిపడాలి అంటే నమ్మకం ముఖ్యం. ఒక బంధం కడవరకు కొనసాగించాలి అంటే నేను ఉన్నా అనే భరోసా ముఖ్యం. నోర్లు లేని మేకల్ని బలి ఇస్తారు, కానీ సింహాన్ని బలి ఇవ్వరు. వేదం చదివితే ధర్మం తెలుస్తుంది, వైద్యం చదివితే రోగం తెలుస్తుంది, గణితం చదివితే లెక్కలు తెలుస్తుంది, లోకం చదివితే బ్రతకడం ఎలాగో తెలుస్తుంది. చిన్న చిన్న మాటల్లో ఆనందం వెతకడం అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే పెద్ద పెద్ద మాటలు జీవితంలో చాలా అరుదుగా చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం అన్నిసార్లు మందులతోనే బాగుపడదు. చాలాసార్లు మనశ్శాంతితో, మరికొన్నిసార్లు మంచి స్నేహంతో, కొన్నిసార్లు ప్రేమపూర్వక పలకరింపుతో, మరికొన్నిసార్లు స్వచ్ఛమైన చిరునవ్వుతో బాగుపడుతుంది. మనిషికి పగ అనేది ఎన్నడూ మంచిది కాదు. ఒకవేళ పగ తీర్చుకోవడం తప్పనిసరి అయితే అది తీర్చుకోవాల్సింది ఆవేశంతో కాదు, నైపుణ్యంతో తీర్చుకో. ఉన్నతమైన ఆలోచనలు గలవారు ఇతరులు చెప్పే రుజువు లేని మాటల కంటే నిజం తెలుసుకునేందుకు ప్రయత్నిస్తారు. ఆ నిజానికే విలువ ఇస్తారు. ఎవరి నుంచి ఏది ఆశించకు, అది నీ ఆనందాన్ని చంపేస్తుంది. ఆనందం చెప్పలేనిది సంతోషం, పట్టరానిది కోపం, పనికిరానిది ప్రేమ, చెరిగిపోనిది స్నేహం. దేహంపై ఉన్న దుస్తులు మాసిపోకుండా ఉండటం, దేహంలో ఉన్న మనసు బాధ లాంటివి జరిగే పనులు కావు. ఎలా అయితే దుస్తులను శుభ్రపరుస్తామో మనసును కూడా మళ్ళీ మెల్లగా సరిదిద్దుకోవాలి. అప్పుడే జీవితం ఆనందమయంగా ఉంటుంది. జీవితాన్ని గొప్పగా ఊహించుకుంటూ బతికేవారి కంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారు జీవితంలో ఎప్పుడూ సంతోషంగా ఉంటారు. మిత్రమా, కాదంటారా?
జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం, దాన్ని దిగమింగడం నేర్చుకో. ఇంకా భయంకరమైనది నిరాశ, దాన్ని అసలు పట్టించుకోకు. ఇంకా నీచమైనది అసూయ, దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకు. గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా ఉండేలా చేస్తుంది. అలాగే సమస్యలు చుట్టుముట్టినప్పుడు ఆత్మవిశ్వాసం కలిగి ఉంటే పరిష్కారం ఇవ్వకపోయినా ఎటువంటి సమస్యలు వచ్చినా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. మాటకు మాట సమాధానం చెప్పడం నాకు వచ్చు, అయినా మౌనంగా ఉండటానికి కారణం బంధాల విలువ ఏమిటో అర్థం కాని వారికి మాటలేం అర్థమవుతాయి అని నీ తప్పు నీకు అర్థమైన రోజే నీ జీవితం మారిపోతుంది. ప్రార్థించే ముందు విశ్వసించాలి, మాట్లాడే ముందు వినాలి, ఖర్చు చేసే ముందు సంపాదించాలి, ప్రతిస్పందించే ముందు ఆలోచించాలి, విమర్శించే ముందు వేచి ఉండాలి, మరణించే ముందు జీవించాలి. ఎప్పుడూ బాధపడుతుంటే బ్రతుకు భయపెడుతుంది, అదే ప్రతిక్షణం నవ్వుతూ ఉంటే జీవితం తల వంచుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, నిన్ను మెచ్చుకుంటూ ప్రేమించేవారు నీతో ఉంటారు లేదో, కానీ నిన్ను తిడుతూ మెచ్చుకునేవారు నీ చివరి వరకు నిన్ను ప్రేమిస్తూనే ఉంటారు. వారిలో పైకి కోపంగా కనిపించిన ఆ మనసులు అంతులేని ప్రేమ కనిపిస్తుంది. మనకంటే ముందు ఎంతమంది ధనవంతులు బలవంతులు పుట్టారు, బ్రతికారు, చనిపోయారు. ఇక్కడ వారి ధనము బలము ఏదీ తోడు రాలేదు, వారు చేసుకున్న కర్మలు తప్ప. రేపు మన పరిస్థితి కూడా అంతే. నీవు చేసే పని నీకు నచ్చితే చాలు, నీ అంతరాత్మ ఒప్పుకుంటే చాలు. అందరికీ నచ్చేలా ఉండాలంటే నీ జీవితం మొత్తం సరిపోదు. ఊహల వాస్తవాలకు దూరంగా తీసుకెళతాయి, కానీ ఎంత దూరం వెళ్ళినా రావాల్సింది వాస్తవానికే. ఒక నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం జీవితాన్నే మార్చేస్తుంది. ఒక అమ్మాయి మోసపోతే దానికి కారణం ఆమె అమాయకత్వం, కానీ ఒక అబ్బాయి మోసపోతే దానికి కారణం అతని మంచితనం. మంచివాడి కంటే ముంచేవాడు మాటలే జనాలు బాగా నమ్ముతారు. కషాయం కంటే కాఫీ రుచిగా ఉంటుంది కదా. సమస్య నీదైనప్పుడు పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది, ఎదుటి వారి దగ్గర సలహా మాత్రమే ఉంటుంది. పట్టింపులకు పోతే అనర్థం, పట్టించుకోకపోతే నిశ్శబ్దం. నువ్వు ఎంత నేనెంత అంటే యుద్ధం. లేని గొప్పతనం ప్రదర్శిస్తే మనలో ఉన్న నిజమైన గొప్పతనం మరుగున పడుతుంది. అబద్ధానికిచ్చే విలువ నిజాయితీకిస్తే ఈ లోకంలో మోసం అనేది ఉండదు. మనం చేసేది తప్పు అనేది ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. ఒంటరిగా కూర్చుని అంతరాత్మను అడిగితే చాలు. నక్క కుక్కలా వేషం వేయవచ్చు, కానీ కుక్కలా ఎప్పటికీ విశ్వాసంగా ఉండలేదు. ఒక్కసారి ప్రేమిస్తే అది జీవితాంతం బాధపడేలా చేస్తుంది, అదే ప్రేమలోని మాధుర్యం. అయితే ఒక్కసారి స్నేహం చేస్తే అది జీవితాంతం బాధల్ని ఓదార్పునిస్తుంది, అదే స్నేహంలోని గొప్పతనం. జీవితాన్ని గొప్పగా ఊహించుకుని బ్రతికే వారి కన్నా ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకునేవారే ఎప్పుడు సంతోషంగా ఉంటారు, కాదంటారా? మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనస్సు అందంగా ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం ఉండాలి. మనసు నిండా స్వచ్ఛమైన ప్రేమ ఉన్నవారికి గుండె నిండా బాధ, నిద్రలేని రాత్రులు ఉంటాయి.
సత్యం అంటే తెలుసుకునేది, ధర్మం అంటే ఆచరించేది. ఏది ఉంది ఏది లేదు అని చెప్పేది సత్యం, ఏది చేయాలి ఏది చేయకూడదని చెప్పేది ధర్మం. తప్పు చేయడం మనుషుల సహజ లక్షణం, మన్నించడం మహానుభావుల మంచి లక్షణం. ఎవరో నిన్ను ఏదో చేశారని వాళ్ళని ద్వేషిస్తూ కూర్చుంటే వాళ్ళకేం కాదు, వృధా అయ్యేది నీ కాలమే. సవాళ్లను ప్రేమించండి, తప్పులను స్వీకరించండి, కష్టాలను ఆస్వాదించండి, నేర్చుకోవడం కొనసాగించండి. అప్పుడు జీవితం సుఖంగా ఉంటుంది. డబ్బుతో పైకి వచ్చినవాడు డబ్బున్న మనిషికి విలువనిస్తాడు. కష్టపడి పైకి వచ్చినవాడు కష్టపడే ప్రతి మనిషికి విలువనిస్తాడు. ఏది శాశ్వతం కాదని తెలిసి కూడా అన్నింటిపై మమకారం పెంచుకోవడమే మనం చేసే అతిపెద్ద తప్పు. నాటిన మొక్క, పెంచుకున్న స్నేహం రెండూ అపురూపమైనవే. ఒకటి నీడను ఇచ్చి సేద తీరుస్తుంది, ఒకటి తోడుగా ఉంటూ మనసును ఉత్సాహంగా ఉంచుతుంది. ప్రతిరోజు కొత్తదే. నిన్నటిని మరిచిపోదాం, నేటిని మరుపు రానిదిగా మార్చుకుందాం. నువ్వు నిర్లక్ష్యం చేసినప్పుడు కాదు, నిన్ను నిర్లక్ష్యం చేసినప్పుడు తెలుసుకుంటావు ఎదుటి వాళ్ళ విలువ. మనిషి గొప్పతనం మాట ఇవ్వడంలో కంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడంలోనే ఉంటుంది. ప్రకృతి నిరంతరం మార్పు చెందుతూ ఉంటుంది. ప్రకృతిలో జీవించే మనం కూడా మార్పును ఆస్వాదించాలి. అప్పుడే మనం ఆనందంగా ఉండగలము. నిన్ను నువ్వు బలంగా నమ్మగలిగితే భూమి ఆకాశాల మధ్య నీకు గెలుపు సొంతమవుతుంది. నీ నడక ఓ సంతకం అవుతుంది. కొత్త నీరు వచ్చి పాత నీరును తోసేసినట్టు జీవిత గమనంలో ఎందరో కలుస్తూ ఉంటారు. స్వచ్ఛమైన ప్రేమలో మచ్చలేని బంధాలు, మాట కోసం నిలబడే మనస్తత్వాలు ఉండే కాలము కాదు ఇది. ప్రతిదానికి ఈజీగా తీసుకునే కరెన్సీతో నడిచే కలియుగం మిత్రమా. మనస్సును ఎప్పుడు సంతోషంగా ఉంచుకోండి. ఎందుకంటే గెలుపు సంతోషాన్ని ఇస్తుందో లేదో తెలియదు, కానీ సంతోషంగా ఉంటే గెలిచినట్లే. కారణం లేని కోపాలకు, అర్థం లేని పంతాలకు పోయి మనశ్శాంతిని దూరం చేసుకోకూడదు. మొండితనం సాధించడంలో ఉండాలి, వాదించడంలో మాత్రం కాదు. మిత్రమా, గుర్తుపెట్టుకో. అవసరాన్ని బట్టి మనుషులు ఎప్పుడైతే మన అవసరం తీరిపోతుందో మనతో మాట్లాడే విధానం కూడా మారిపోతుంది. కాదంటారా మిత్రమా? మగాడు సంపాదించాలి, ఆడది దాచిపెట్టాలి. ఆశలు అవసరం పెంచకూడదు, కోరికలు మనసు దాటకూడదు, కలలో కళ్ళు దాటి పెదవి చేరకూడదు, ఇష్టాలు చూపుల వరకే ఉండాలి. పుస్తకం తీసినప్పుడు అన్నీ వచ్చినట్లే అనిపిస్తాయి, కానీ పరీక్ష రాస్తున్నప్పుడు తెలుస్తుంది మనకు ఎంత వచ్చో. అలాగే అంతా బాగున్నప్పుడు మనం అంతా బలవంతుడు లేడు అనిపిస్తుంది. కష్టం వచ్చినప్పుడు తెలుస్తుంది. గొప్ప అవకాశాలే వస్తే ఏమి చేతకాని వారు కూడా ఏదో గొప్ప సాధించవచ్చు. కానీ ఏ అవకాశాలు లేనప్పుడు కూడా ఏదైనా సాధించిన వాడే గొప్పవాడు. మంచి ఆలోచనలు ఆరోగ్యాన్ని ఇస్తాయి, చెడు ఆలోచనలు కొత్త రోగాలను తెచ్చిపెడతాయి. అందుకే మంచిగా ఆలోచిద్దాం, నిత్యం ఆరోగ్యంగా ఉందాం.
ప్రేమైన స్నేహమైన స్వచ్ఛత, నమ్మకం, నిజాయితీ కలిగి ఉంటే అవి ఎప్పటికీ మరువులేని విలువైన బంధాలే. ప్రేమ లేని మనిషి ఉండడు, గాయం లేని గతం ఉండదు. ఈ రెండు లేనిదే అసలు జీవితమే ఉండదు. ఒకరిని బాధ పెట్టే మనం సంతోషంగా ఉండటం జీవితం కాదు. మనం బాధలో ఉన్న మరొకరికి సంతోషం ఇచ్చేది నిజమైన జీవితం. మనదేనే రాసి పెట్టి ఉంటే ఈ ప్రపంచంలో ఎక్కడ ఉన్నా సరే అది మనకు దక్కి తీరుతుంది. గెలుపు గర్వానికి పునాది వేస్తే ఓటమి తెలివికి పునాది వేస్తుంది. ఓటమిని భయములో ఉంటుంది, గెలుపు నీ ప్రయత్నంలో ఉంటుంది, ప్రయత్నం నీ నమ్మకంలో ఉంటుంది. మిత్రమా, జీవితంలో వచ్చే ప్రతి సమస్యని ఒక ఆటగా తీసుకుని పరిష్కరించుకోవాలి. గెలిస్తే ఆనందం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. మోసే విధానం తెలిస్తే బరువు తేలిక అవుతుంది. రాసే విధానం తెలిస్తే అక్షరమే ఆయుధంలా మారుతుంది. పువ్వులతో నిండిన తోట ఎంత అందంగా ఉంటుందో మంచి ఆలోచనలతో నిండిన మనసు కూడా అంతే అందంగా ఉంటుంది. తెలివికి నిదర్శనం తప్పులు వెతకడం కాదు, పరిష్కారాలను సూచించగలగడం. జీవితంలో ఏదైనా సరే ఇష్టపడితే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటే మిగులుతుంది. మన కంటికి నచ్చే విషయాల గురించి మీరు పరుగులు తీస్తుండవచ్చు, కానీ హృదయానికి నచ్చే విషయాల గురించి అన్వేషించండి. నయనాందకరం క్షణికం, హృదయానందం శాశ్వతం. నలతపడని కళ్ళు ఉండవు, కలత చెందని మనస్సు ఉండదు. కళ్ళు ఏడ్చిన ప్రతిసారి మనస్సు బాధపడాలని లేదు, కానీ మనస్సు బాధపడిన ప్రతిసారి కళ్ళు ఏడుస్తాయి. మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తారో అదే మీ సంతోషానికి లేదా బాధకు కారణమవుతుంది. వృధా చేసిన టైం గురించి ఇప్పుడు బాధపడటం అంటే ఇంకా ఎక్కువ టైంను వృధా చేయడమే. కానీ వీలుంటే సాధించు లేదా పవలించు. అందమైన ఇంద్రధనస్సు కూడా వచ్చేది వర్షం వెలిసాకే. అందుకే కష్టాలు వెంబడే సుఖాలు కూడా ఉంటాయి. మీ గురించి మీరు ఆలోచించండి, అప్పుడు కాకపోయినా మరొక్కసారి మీకు విజయం తప్పకుండా వస్తుంది. మనిషితో ఏర్పడిన బంధం మనస్సు మారే వరకు ఉంటుంది, కానీ మనస్సుతో ఏర్పడిన బంధం మట్టిలో కలిసిపోయే వరకు ఉంటుంది. కష్టాలు మేఘాలు లాంటివి, ఎప్పుడూ ఒకప్పుడు వర్షించక మానదు. జీవితం ఒక ప్రయాణం, అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, మరెన్నో పరిచయాలు, అన్నీ కలిస్తేనే కదా మన జీవితం. ప్రేమించే మనసుంటే ద్వేషించే మనిషి అయినా దరిచేరవలసిందే. ఎప్పటికైనా నీ ఆనందాన్ని పంచుకునే వారికంటే నీ బాధలను పంచుకునే వారికే విలువ నీకు కూడా. రాళ్లతో కట్టబడే ఆలయం కంటే నరాల రక్త మాంసాలతో కట్టబడి ఉన్న మనిషి శరీరమే నిజమైన ఆలయం. ఒక బంధం నాదేని మనస్ఫూర్తిగా స్వీకరించిన తర్వాత ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఆ బంధాన్ని వదులుకోవద్దు. ప్రేమైనా సరే, స్నేహమైనా సరే, ఏదైనా సరే. ఎప్పుడు బతికామన్నది కాదు, బతికున్నప్పుడు మన చుట్టూ ఉన్న వాళ్ళకి ఎంత ఆనందం పంచాము, ఎంత అందమైన జ్ఞాపకాలను మిగిల్చాము అనేదే ముఖ్యం. ఆస్తులు కావాలంటే మార్గాలు అనేకం, కానీ ఆత్మీయులు కావాలంటే ఒకే ఒక మార్గం, ఆత్మీయ పలకరింపు. ఆకాశం భూమి మనకు సొంతం కాదు, మన ప్రాణం కూడా మన సొంతం కాదు. ఇప్పుడు జీవిస్తున్న జీవితం కూడా మన చేతుల్లో లేదు. జీవితం ఉన్నంత వరకు సంతోషంగా జీవించేద్దాం.
మన వద్ద ఎంత ధనమున్నా ఆకలి వేస్తే తినేదే ఆహారాన్ని. మనకు ఎంత గుర్తింపు ఉన్నా అందరూ చూసేది మన గుణాన్ని మాత్రమే. కాదంటారా మిత్రమా? జరిగిపోయిన నిన్న తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైనది. జీవితం అంటే 100 సంవత్సరాల కాలం కాదు, వేల సంవత్సరాల జ్ఞాపకం. జ్ఞాపకం అంటే గతాన్ని గుర్తుపెట్టుకోవడం కాదు, ప్రపంచానికి మనం గుర్తుండేలా చేయడమే. సూర్యుడు ఉదయించగానే కాదు, నీ చుట్టూ ఉన్న చీకట్లు మాయం కావాలంటే వంతు ప్రయత్నంగా నువ్వు కళ్ళు కూడా తెరవాలి. మంచి మనస్సుతో చెప్పే ప్రతి మాట విలువైనదే. మంచి హృదయం కలిగి ఉండే ప్రతి మనిషి అందమైనదే. ఆరోగ్యానికి మించిన ఆనందం, సంతోషానికి మించిన సంపద కంటే విలువైనది ఈ ప్రపంచంలో ఇంకేమీ లేవు. ఒక్కసారి నిజమేమిటో తెలిసాక వారితో మునిపటిలా ఉండటం చాలా కష్టం. కరిగిపోతే తెలుస్తుంది కొవ్వొత్తి విలువ, గడిచిపోతే తెలుస్తుంది కాలం విలువ, దూరమైతే తెలుస్తుంది ప్రేమ విలువ, విడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, స్నేహం చేస్తే తెలుస్తుంది స్నేహితుని యొక్క విలువ. జీవితంపై విరక్తి పెంచుకుంటే నిన్ను ఒంటరివాడిని చేస్తుంది. అదే ఆశ పెంచుకుంటే ఎన్నో బంధాలను నీకు పరిచయం చేస్తుంది. కష్టం వచ్చిందని కన్నీళ్లు పెట్టుకోవద్దు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఈరోజు నువ్వు పడిన కష్టాలకు రెట్టింపు సంతోషాలను ఏదో ఒకరోజు దేవుడు నీకు తప్పకుండా ఇచ్చి తీరుతాడు. కంచె చేను మేస్తే కాచేవారు ఎవరు అన్నట్టు సొంతవారే దూరం పెడితే చేరదీసి ఆదరించేవారు ఎవరు? మిత్రమా, ఇది నీ జీవితం, నువ్వే నిర్ణయించుకో. ఆకాశాన్ని తాకే శక్తి భగవంతుడు నీకు ఇవ్వకపోవచ్చు, కానీ ఆకాశమంత స్థాయికి నువ్వు ఎదిగే అవకాశాన్ని నీకు ఇచ్చాడని గ్రహించు. ఏడుస్తూ కూర్చుంటే కన్నీళ్లు కరిగిపోతాయి, కాలం కదిలిపోతుంది, కష్టం మిగిలిపోతుంది. అందుకే ఏడుపు నీ గుండెల్లో దాచిపెట్టు, గెలుపు కోసం పరిగెత్తు, లేకుండా ప్రయత్నించు. నీ ఏడుపుకి కారణమైన వాళ్ళే నీ గెలుపును చూసి తల దించుకోవాలి. ప్రతిబింబం స్పష్టత నీవు చూసే అద్దంపై ఆధారపడి ఉంటుంది. నీ భవిష్యత్తు స్పష్టత నీ ఆలోచన విధానంపైన ఆధారపడి ఉంటుంది. విజయమే సర్వస్వం కాదు, పరాజయమే అంతము కాదు. ఏది ఏమైనా మన ప్రయత్నాన్ని కొనసాగించే ధైర్యమే మనకు నిజమైన జీవితం. ధనం ఉన్నవారితో కాదు, గుణం ఉన్నవారితో స్నేహం చెయ్యి. బాధపడే రోజు మాత్రం రాదు. యుద్ధం చేయడం ఎవరో ఒకరు నేర్పిస్తారు, కానీ యుద్ధం గెలవడం మాత్రం నీకు నువ్వే నేర్చుకోవాలి.